బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి బెహెన్జీ మాయావతి గారి జన్మదిన జన కళ్యాణ్ దివస్ని మరి గద్వాల జిల్లా అధ్యక్షుడైనటువంటి రాంబాబు గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మరి మేడం గారిని మరి జన కళ్యాణ్ దివోత్సవం జరుపుకోవడం జరిగింది. మిత్రులారా, ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకు అంటే బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ. మరి దేశంలో అనేక రకాల పార్టీలు ఉన్నప్పటికీ కూడా భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన కలలుగన్నటువంటి మరి ఈ దేశంలో అత్యధిక పౌరులు ఉన్నటువంటి మరి అత్యధిక మెజార్టీ కలిగినటువంటి బహుజనులే ఈ దేశాన్ని పాలించాలనేది ఒక నినాదం ఉంది. మరి అయినప్పటికీ కూడా అతి స్వల్పంగా ఉన్నటువంటి కేవలము 2-3 కులాలు మాత్రమే ఈ దేశాలని రాష్ట్రాలని పాలిస్తున్నాయి. మరి భారత రాజ్యాంగం ఏమి చెప్తుందంటే బడుగు బలహీన వర్గాలైనటువంటి అనేక రకాల కులాలు, జాతులు, తెగలు మరి ఈ దేశంలో అట్టడుగున కొన్ని వందల సంవత్సరాలుగా మరి దరిద్ర రేఖకు చెంది ఎంతో మరి పేదరికం అనుభవిస్తున్నాయి. మరి వీళ్ళందరికీ కూడా మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ని ప్రతి ఒక్కరికి కూడా మరి అమలు చేయాలని చెప్పేసి మరి భారత రాజ్యాంగాన్ని ఈ దేశ పాలకుల చేతిలో పెడితే మరి ఈ పాలకులు కేవలము తమ స్వార్థపూరితమైనటువంటి మరి వాళ్ళకి ఏవైతే వనరులు ఉన్నాయో, ఏవైతే వాళ్ళకు అవసరాలు ఉన్నాయో వాటిని మాత్రమే మరి ఒక చట్టబద్ధంగా చేసుకుంటూ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీల మరి ఏ హక్కులు కూడా ఇంతవరకు నెరవేరలేదు. మరి ఈ హక్కులు నెరవేరాలంటే మనం ఏమి చేయాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడేటువంటి, భారత రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి బహుజన సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. మరి ఈరోజు ముఖ్యంగా మనం మాయావతి గారి గురించి మాట్లాడుకుంటే మరి మాయావతి గారు అనే వ్యక్తి మరి ప్రపంచంలోనే మరి అతిశక్తివంతమైన మహిళలో మరి 100 మంది జాబితాలో ఆమె 59వ స్థానంలో ఉన్నటువంటి మహిళ. మరి అటువంటి మరి ఉక్కు మహిళగా పేరున్నటువంటి మాయావతి గారిని మరి దేశం గర్వించదగ్గటువంటి మహిళగా మరి అనేక రకాల ఉత్తరప్రదేశ్లో మరి ఎంతో మందికి కూడా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి మరి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు మరి అనేక రకాలుగా వాళ్ళకి ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి మొట్టమొదటి మహిళ మరి కుమారి మాయావతి గారు. మరి దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ లక్షల ఎకరాల భూములు పంచి మరి నిరుపేదలకు ఇండ్లు పంచి మరి అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి మాయావతి గారు. మరి అటువంటి గొప్ప నాయకురాలి జన్మదినాన్ని ఈ రోజు మనము ఈ గద్వాల పట్టణంలో నిర్వహించుతున్నాం. అట్లాగే బహుజన సమాజ్ పార్టీ యొక్క ఉద్దేశాన్ని, యొక్క మరి సిద్ధాంతాన్ని కూడా ప్రతి ఇంటికి చేరాలి, ప్రతి గడపకు చేరాలి, ప్రతి గ్రామానికి చేరాలి. ప్రతి పౌరుడు కూడా మరి రాజ్యాంగం యొక్క మరి రక్షణని మరి కల్పించేటువంటి, భారత రాజ్యాంగాన్ని కల్పించే రక్షణ కల్పించేటువంటి మరి బహుజన సమాజ్ పార్టీని మనం అందరము కూడా ఓట్లు వేసుకొని రాబోయే రోజుల్లో మనము మరి కుమారి మాయావతి గారిని మరి ప్రధానమంత్రిగా చేసినప్పుడే ఈ దేశం యొక్క అభివృద్ధి స్థితిలో ఉంటుంది, మరి అభివృద్ధి పదంలో నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి తమ యొక్క ఓటును కూడా ఏనుగు గుర్తుకు వినియోగించుకోవాలి. మరి వచ్చే ఎన్నికలు కూడా మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి ఎంతో మంది కూడా సర్పంచులుగా, మరి ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా బహుజన సమాజ్ పార్టీ నుంచి ప్రతి గ్రామానికి వెళుతాము. ప్రతి ఒక్కరిని కూడా మరి కంటెస్టెడ్ చేపిస్తాము. మరి అధికారంలోకి కూడా చాలా మందిని కూడా తీసుకొచ్చే బాధ్యతగా మేమందరము కూడా ఈ కార్యకర్తలు అందరం కూడా పనిచేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏనుగు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి మరి ఒకసారి విజ్ఞప్తి చేసుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ జై భీమ్, జై భారత్.
బెహెన్జీ మాయావతి గారి నాయకత్వం, బెహెన్జీ మాయావతి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.